బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ పర్యటిస్తున్నారు. ఇవాళ ఉదయం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి పూలమాల అర్పించనున్నట్లుగా తెలుస్తోంది. అనంతరం మున్సిపల్ ఎగ్జిబిషన్ గ్రౌండ్ నుండి ర్యాలీ నిర్వహించారు. ఇక ర్యాలీ అనంతరం జిల్లా బీజేపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనున్నారు. అయితే సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఛాంబర్ ఆఫ్ కామర్స్ నందు మార్వాడి సమాజంతో సమావేశం కానున్నట్లుగా తెలుస్తోంది. కర్నూలు జిల్లాలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ పర్యటిస్తున్న కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనున్నారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఛాంబర్ ఆఫ్ కామర్స్ నందు మార్వాడి సమాజంతో సమావేశం కానున్నట్లు తెలుస్తోంది. దానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ మల్లికార్జున ఫోన్ ద్వారా అందిస్తారు. మల్లికార్జున, చెప్పండి, కర్నూలు జిల్లాలో రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ పర్యటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
సారథ్యం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ పివిఎస్ మూర్తి గారు ఈ రోజు పివిఎన్ మాధవ్ గారు కర్నూలు జిల్లాలో పర్యటిస్తున్నారని చెప్పవచ్చు. ఉదయం నుంచి కూడా పలు కార్యక్రమాలను పాల్గొంటూ ఉన్నారని చెప్పవచ్చు. ఉదయం ఆరు నుంచి ఏడున్నర మధ్య కూడా కేశవరెడ్డి వెంకటరమణ కాలనీలో ఉన్నటువంటి కేశవరెడ్డి స్కూల్ సమీపంలో ఏదైతే ఒక మా పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారని చెప్పవచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అనంతరం ఆ ఏడున్నర నుంచి కూడా పూర్తి స్థాయిలో ఎనిమిది గంటల వరకు ఛాయ్ పై చర్చ కార్యక్రమం కర్నూలు ఎస్సీబీసీ కాలేజ్ గ్రౌండ్స్ లో ఉన్నటువంటి వాకర్స్ తో కూడా ఆయన ప్రత్యేకంగా మాట్లాడడం జరిగింది. వారితోటి ఛాయ్ తాగుతూ పలు సమస్యలు కూడా వారితో చర్చించడం జరిగిందని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో పదిన్నర గంటల నుంచి ఆ పదకొండు గంటల పదహైదు నిమిషాల వరకు కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి పూలమాల పూలమాల వేశారని చెప్పవచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు కూడా ఆ మున్సిపల్ ఎగ్జిబిషన్ గ్రౌండ్ నుంచి ఆ ర్యాలీ భారీ ఎత్తున అంటే కార్యకర్తల సమక్షంలో కూడా భారీ ఎత్తున కూడా నగరంలో ర్యాలీ నిర్వహిస్తారని చెప్పవచ్చు. అనంతరం మౌర్యన్ హోటల్లో ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో కూడా ఆయన పాల్గొంటున్నారని చెప్పవచ్చు. మొన్న మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి ఒకటిన్నర వరకు కూడా విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొని కార్యకర్తలతో చర్చిస్తారని చెప్పవచ్చు. సాయంత్రం నాలుగున్నర నాలుగున్నరకు పూర్తి స్థాయి నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ నందు ఆయన ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి మెంబర్స్ తో కూడా ఆయన సమావేశాన్ని నిర్వహించబోతున్నారని చెప్పవచ్చు. అనంతరం ఆరు గంటలకు కర్నూలు జిల్లా నుండి అనంతపురం జిల్లాకు బయలుదేరి వెళ్తారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సారథ్యం పేరుతోటి ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు పర్యటిస్తారని మనం చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో కర్నూలు జిల్లాలో పర్యటన ఆయన దిగ్విజయంగా కొనసాగుతుందని మనం చెప్పవచ్చు.
ఈ కర్నూలులో ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు పర్యటించే అవకాశం ఉంది?
పూర్తి స్థాయిలో ఉదయం నుంచి కూడా నిర్విరామంగా అనేక కార్యక్రమాలు కార్యక్రమాలు ఆయన పాల్గొంటారని మనం చెప్పుకోవచ్చు. ఉదయం ఆరు గంటల నుంచి ఆ ఆయన పర్యటన మొదలైందని చెప్పవచ్చు. ఆరు గంటలకు ఏదైతే మన ప్రధానమంత్రి పిలిపించిన మేరకు ఏదైతే అమ్మ పేరుతో ఒక మొక్క నాటేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమాన్ని ఉదయం ఆరు గంటలకు ఆయన ప్రారంభించారని చెప్పవచ్చు. అప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో నిర్విరామంగా కూడా కొనసాగుతున్నటువంటిది. ఆరు గంటలకు కేశవరెడ్డి వెంకటరమణ కాలనీ ఉన్నటువంటి కేశవరెడ్డి స్కూల్ ప్రాంగణంలో కూడా ఆయన మొక్కలు నాటే కార్యక్రమం అనంతరం కూడా ఎస్సీబీసీ కాలేజ్ గ్రౌండ్స్ కి చేరుకున్నారు. అక్కడ అక్కడ వాకర్స్ తో కూడా ఆయన ప్రత్యేకంగా ఛాయ్ పై చర్చ అనేక సమస్యల్ని కూడా ఆయన వారిని అడిగి తెలుసుకున్న పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మనం ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో ముందుకు తీసుకెళ్లడానికి రాష్ట్రంలో ఎలాంటి కార్యక్రమాలు చేయాలన్న అంశాలపైన కూడా వారి నుంచి పలు మరిన్ని విషయాలు కూడా తెలుసుకున్నటువంటి కార్యక్రమం ఆయన చేశారని చెప్పవచ్చు. అనేక విషయాలు కూడా వాకర్స్ ఆయన దృష్టికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తాం. అలాగే ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి పదిన్నర గంటల నుంచి పదకొండు గంటల వరకు కూడా పూర్తి స్థాయిలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి కూడా ఆయన పూలమాల వేశారని చెప్పవచ్చు. అట్టహాసంగా కార్యకర్తలు కూడా భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించు నిర్వహించుకుంటూ అక్కడికి వచ్చి ఆ పూలమాల కూడా వేశారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పదకొండున్నర నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు కూడా మున్సిపల్ ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఏదైతే ఉందో ఆ ప్రాంతం నుంచి కూడా నగరంలో పలు కూడళ్లను తాకుతూ భారీ ర్యాలీ అయితే కార్యకర్తల సమ్ముఖంలో పూర్తి స్థాయిలో ఒక ర్యాలీని కూడా నిర్వహించారనే చెప్పవచ్చు. మధ్యాహ్నం పూర్తి స్థాయిలో అయితే కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాల నుండి కూడా కొంతమంది లీడర్లు కూడా ఇక్కడికి వచ్చారని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. భారీ ఎత్తున కూడా పలు ప్రాంతాల నుంచి బీజేపీ కార్యకర్తలు కూడా తరలి వచ్చారు. ఈ సమావేశంలో పాల్గొనడానికి నూతన అధ్యక్షుడితో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో పన్నెండు గంటల నుంచి కూడా ఒకటిన్నర వరకు కూడా ఈ విస్తృత స్థాయి సమావేశం అయితే జరగబోతుందని మనం చెప్పుకోవచ్చు. సాయంత్రం నాలుగున్నర గంటలకు పూర్తి స్థాయి నాలుగున్నర నుంచి ఐదున్నర ఐదున్నర గంటల వరకు కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులతో కూడా ఆయన ప్రత్యేకంగా మాట్లాడతారు. అంటే జిల్లాలో ఉన్న సమస్యలు ఏంటి, ఏ విధంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ని ముందుకు తీసుకెళ్లాలన్న అంశాలపైన కూడా వాటితో కూడా చర్చ నిర్వహించేటువంటి అవకాశం కనపడుతుంది. పూర్తి స్థాయిలో పలు బిజీ బిజీ షెడ్యూల్ ఉందని మనం చెప్పుకోవచ్చు. సాయంత్రం ఆరు గంటల వరకు కూడా కార్యక్రమాలు కొనసాగబోతున్నాయి. ఆరు గంటలకు కర్నూలు నుంచి అనంతపురం జిల్లాకైతే బయలుదేరతారని చెప్పవచ్చు. Sasirekha.
Thanks for the updates Mallikarjuna.